మహబూబాబాద్ జిల్లా ఆలేరు స్టేజ్ వద్ద BRS కార్యకర్తల ఆధ్వర్యంలో రైతులు ఆందోళనకు దిగారు. వర్షాకాలంలో గండిపడ్డ చెరువు అధికారులు పట్టించుకోలేదని రైతులు ఆరోపించారు. వెంటనే గండిపడ్డ చెరువుకు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈ రోజు నుంచి ఒక వారం రోజుల్లోపు పని మొదలు కాకపోతే ఈ ధర్నా కలెక్టర్ ఆఫీస్లో పెడతామని మీకు అందరు తెలియజేస్తూ, ఇక్కడ అధికారులు ఇచ్చిన హామీ మేరకు ఒక వారం రోజులు మనం సమయం తీసుకొని వారం రోజుల తర్వాత ఇక్కడ కనుక కాకపోతే కలెక్టరేట్ కాడ ధర్నా చేస్తామని తెలియజేస్తూ ఈ ధర్నా.
మట్టి తీయడానికి పర్మిషన్ ఇచ్చారు కానీ కట్టబోయడానికి అధికారులు తెలుస్తుందా? ఇప్పటికి 2 సార్లు టెండర్ పిలిచిండు, ఒకసారి పిలిచి క్యాన్సిల్ చేసిండు, రెండోసారి కూడా క్యాన్సిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అధికారులు కొంతమంది ప్రజాప్రతినిధులు కావాలని దీన్ని మభ్యపెట్టుకుంటూ టెండర్లను క్యాన్సిల్ చేసుకుంటూ ఈ కట్టను ఈ సంవత్సరం దీన్ని ఇట్లే ఉంచుకుంటూ ఈ మట్టినంతా లూటీ చేసి సొంత ప్రయోజనాల కోసం కావాలనే మా రైతులందరూ పుట్టగొడతారు. ఇది దాదాపు 300 మంది రైతులు ఒక 500 ఎకరాల ఆయకట్టు కింద ఉన్నది. ఇప్పటికీ 2 పంటలు లాస్ అయినాం. ఎమ్మెల్యే గారు గతంలో వచ్చి నేను రెండో పంటకే నీళ్ళు ఇస్తా అన్నాడు. మరి ఇప్పటికీ మరి ఎమ్మెల్యే గారికి ఈ విషయం అర్థమవుతుందో కావట్లేదో అర్థం కావట్లేదు. కానీ టెండర్లు పిలుస్తారు, క్యాన్సిల్ చేస్తారు. మరి ఎవరి ప్రయోజనాల కోసం చేస్తారు, ఎందుకు చేస్తారు? మట్టి తీసుకోవడానికి నిబంధనలు ఉన్నాయి కానీ టెండర్ పిలిచి పనిచేయడానికి నిబంధనలు లేవా? ఇది రైతుల ప్రయోజనం కాదా? అమౌంట్ అలాట్ చేసినామంటారు, ఎవరిని పని చేయనిస్తలేరు, మట్టి తీసుకుపోతారు. కారణం ఏందనేది రైతులకు తెలుస్తలేదు. అందుకే ఇవాళ ఈ రకంగా మేము వాళ్ళని పని చేయకుండా ఆపడానికి జరుగుతుంది.